హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులకు సంబంధించి ఏదైతే రైతు బంధు గతంలో రిలీజ్ చేశారు, కానీ తాము అధికారంలో వచ్చిన వెంటనే రైతు భరోసా రిలీజ్ చేస్తామని, గత ప్రభుత్వంలో ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మొదటి టర్మ్లోనే మనకు ఎకరానికి ఐదు వేల రూపాయలు ఎలాంటి సీలింగ్ విధానాన్ని కొనసాగించకుండా ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేసింది మనకు కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించి రైతు భరోసా డేట్ అనేది ఫిక్స్ చేశారు, అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది అనమాట. సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. వీరందరి ఖాతాల్లో అయితే డబ్బులు అనేది పడతాయని, ఈసారి మొదటిసారిగా ఆరు వేల రూపాయలు అయితే జమ కాబోతుంది. అంటే ఏ పథకం ఏంటనేది తెలుసుకుందాం. తెలంగాణలో రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా కొంతమందికి అయితే డబ్బులు అనేది పడలేదని చెప్పేసి టెక్నికల్ ఇష్యూలు రావడంతో సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించి మూడు విడతల్లో మొదటి విడత లక్ష రూపాయలు, రెండో విడత లక్ష యాభై, మూడో విడత రెండు లక్షల వరకు ఇలా దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేశారు. రీసెంట్ గా మనకు ఇందుకు సంబంధించి కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద ఆ చెక్లు కూడా ఇవ్వడం జరిగింది. దాంతో ప్రధానంగా నాలుగో విడత మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లో నేరుగా డిసెంబర్ మాసం మొత్తం అకౌంట్ లో అయితే డబ్బులు అనేది పడతాయని, తాకట్టు పెట్టైనా ఇటీవల కాలంలో రైతు రుణమాఫీ మొదటగా పెద్ద ప్రాజెక్టు టేక్ ఓవర్ చేశాం కాబట్టి అందరి అకౌంట్ లో రెండు లక్షల వరకు రుణమాఫీ అయితే జరుగుతుందని, తర్వాత రెండు లక్షల ఆపైన వడ్డీ అనేది ఏ బ్యాంకులో తీసుకున్నారో ఆ బ్యాంకులో చెల్లించాల్సి అయితే ఉంటుంది. తర్వాత రెండు లక్షల పైన ఉన్న వారికి కూడా డేట్ అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి స్పష్టత అయితే రావడం జరిగిందనమాట. ఇటీవల కాలంలో ఈ కళ్ళతో ఎదురు చూసాం. వానాకాలం పంట పెట్టుబడి సాయం మనకు జూన్ జూలైలో రావాల్సింది డిసెంబర్ మాసం వచ్చినా కూడా రాకపోవడంతో రైతులు అయితే తీవ్ర మండిపడుతున్న వైనం అయితే కనిపించింది. అయితే ఇటీవల కాలంలో ఆర్థిక రాజకీయ బీసీ కులగణన సర్వేలో కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా రైతులు అయితే మాకు రైతు బంధు పైసలు ఎప్పుడు వస్తాయి, ఆసరా పెన్షన్ల పెంపు అనేది ఎప్పుడు ఉంటుందని చెప్పేసి చాలా మంది అయితే అడిగారట. ఇందుకు సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి వద్దకు ఆ నివేదిక చేరడం ఎట్టకేలకు ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. రేపు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది ఖాతాలో జమ కాబోతుంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది పడబోతుంది, ఇందుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతానండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. రైతు భరోసా సంబంధించి స్పష్టత ఇచ్చారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇటీవల కాలంలో డిసెంబర్ తొమ్మిది తారీఖు నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు, ఆ టైంలోనే మనకు కేబినెట్ పలుసార్లు డిసెంబర్ పదహారు తారీఖున విధి విధానాలపైన కేబినెట్ చర్చించి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో ఈ ఇటీవల కాలంలో మనకు మొట్టమొదటిసారిగా రైతులకు సంబంధించి ఊహించని శుభార్త తెలియజేశారు. ఎందుకంటే రైతు భరోసా అనేది ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి రిలీజ్ కాబోతుంది అండి. పన్నెండు వందల కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. మొదట గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఎవరికంటే సీఎం రేవంత్ రెడ్డి. మొట్టమొదటిసారిగా భూమి లేని వారికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందనమాట.
రెండు సార్లు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని, మరోసారి మనకు ఆరు వేల రూపాయలు అయితే పోస్ట్ ఆఫీస్ ద్వారా అందించనున్నారు. ఎలా గుర్తిస్తున్నారు, లెక్కలు తీస్తున్నారు అన్నమాట. ఇందుకు ప్రామాణికంగా జాబ్ కార్డు ఉండాలి. దాంట్లో ప్రధానంగా ఉపాధి హామీ పథకంలో కరువు పని చేసి ఉండాలి. మరొకటి ఏదైతే ఎకరం భూమి కూడా లేని వారికి మొదటి ప్రాధాన్యత కల్పించి వారికి రిలీజ్ అయితే చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. మరొకటి తాజాగా ఇటీవల కాలంలో రైతులకు సంబంధించి మూడు పంటల్లో రైతు భరోసా నిధులు రాకపోవడంతో ఒక్కొక్క రైతుకు పదిహేడు వేల రూపాయలు అయితే ప్రభుత్వం బాకీ పడిందని కేటీఆర్ అనడం. మొత్తానికి ఇటీవల కాలంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సీఎం రేవంత్ రెడ్డి కూడా డబ్బులు అనేది ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేయబోతుంది. ఇందుకు సంబంధించి ఆర్థిక నిధులు లేకపోవడంతో కాస్త లేట్ అయింది. అయితే ఒకసారి కనుక రిలీజ్ చేస్తే అవి రూల్స్ అనేది నాలుగు సంవత్సరాలకు వర్తించాలి కాబట్టి రైతు భరోసా సంబంధించి ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుందండి. సీలింగ్ విధానాన్ని కొనసాగించాలని, అయితే ఏడు ఎకరాలు పది ఎకరాల వరకే సీలింగ్ విధించాలని ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుందండి. ఇది కూడా ఎకరాల వారీగా అంటే ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే పది ఎకరాల వరకు విడతల వారీగా మూడు విడతల్లో డివైడ్ చేసి ఎవరికైనా డబ్బులు రాకపోతే నాలుగో విడత రుణమాఫీ మాదిరిగా రిలీజ్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. మరోటి రూల్స్ ప్రకారం అంటే గతంలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, రోడ్లకు, చెరువులకు, కుంటలకు, క్రషర్లకు, మిల్లులకు సైతం ఇక హైదరాబాద్ చుట్టుపక్కల వ్యవసాయం చేయకున్న వారికి పట్టా భూమిలో కలిగి ఉంటే వారికి కూడా వేరే పనులకు వాడుకున్న ఇటుక బట్టీలకు సైతం ఇలా కొన్నిటికి రావడంతో మొత్తం మీద అయితే డబ్బులు అనేది వారందరికీ కూడా ఇవ్వకూడదని ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులు ఆదాయ పన్ను కట్టే వారికి కూడా డబ్బులు అనేది పడవని ప్రభుత్వం నుంచి అప్డేట్ రావడం జరిగిందండి. మరొకటి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది, రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవాలని. ఎందుకంటే రైతు రుణాలో సేమ్ రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకొని విధి విధానాలు, కుటుంబ నిర్ధారణ ఇవన్నీ చేశారు కాబట్టి సో యాస్టీజ్ గా ఆ విధానంతో పాటు మరొకటి పిఎం కిసాన్ సంబంధించినటువంటి రూల్స్ ఏదైతే ఉన్నాయో IT కట్టే వారికి ప్రభుత్వ ఉద్యోగులు సీలింగ్ విధానం వారికి ఎన్ని ఎకరాలన్నా ఉన్నాయి, ఒక ఎకరం రెండు ఎకరాలు అలా సీలింగ్ విధానాన్ని విధించాలని, ఒకటిగా భూమి లేని వారికి ఇచ్చి తర్వాత రైతు భరోసా అనేది నిజమైన లబ్ధిదారులకు సాగు చేసిన వారికి సంక్రాంతి కానుకగా ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఒక అప్డేట్ రావడం జరిగిందండి. రైతు రుణానికి సంబంధించి ఫైనల్ గా రేపు మనకు కొన్ని కొంతమందికి అయితే డబ్బులు అనేది పడతాయండి. ఒకవేళ లిస్ట్ లో పేరుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. లిస్ట్ లో పేరు ఉన్నట్టే తప్పనిసరిగా బ్యాంకు వెళ్ళినట్టయితే కొంత ప్రొసీడింగ్ అయితే ఉంటుంది. అవి ఫాలో అయినటువంటి మాఫీ అనేది కాబోతుంది. తర్వాత నెక్స్ట్ కొత్త లోన్లు అయితే పొందవచ్చు అనమాట. సో మొత్తం మీద అయితే ఈ నెల చివరాఖరున మరో పథకానికి సంబంధించి ఏదైతే ఆసరా పెన్షన్లు అనేది కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉందట. కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఈ లిస్ట్ అనేది రిలీజ్ చేయాలని చూస్తున్నారు. చేయూత పెన్షన్ నెక్స్ట్ మంత్ లోనే ఈ పెన్షన్లు కూడా ఇవ్వనున్నారు. జనవరి సందర్భంగా మరొక పథకం ఏంటంటే సన్న బియ్యం ఆరు కేజీల సన్న బియ్యం ఇవ్వాలని చూస్తున్నారు. అది కూడా ఒక కుటుంబానికి ఆరు కేజీల అంటే ఒక వ్యక్తికి మిగతా ఐదు మంది ఉంటే ముప్పై కిలోల సన్న బియ్యం అయితే రానుందన్నమాట. రైతులకు సంబంధించి బోనస్ డబ్బులతో పాటు రైతు భరోసా నిధులు కూడా రిలీజ్ చేయబోతున్నారు. కాస్త టైం పట్టే ఛాన్స్ ఉంది. ప్రత్యేకంగా ఒక యాప్ అయితే తీసుకొచ్చి అందులో వెరిఫికేషన్ లాగా ఎవరికి వేయాలి ఎవరికి వేయకూడదు పూర్తిగా అందరికీ కొత్త రూల్స్ ప్రకారం అయితే గైడ్లైన్స్ ప్రకారం అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరోటి తెలంగాణలో కొత్త పథకం ఇందిరమ్మ ఇండ్ల పథకం ఇప్పటికే సర్వే అనేది కంప్లీట్ అవుతుంది.
దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం ఈ నెల చివరి వరకు అయితే టార్గెట్ అయితే పెట్టుకున్నారు. ఇంటికి అయితే వెళ్ళి సర్వే చేస్తున్నారు. ఈ సర్వేలో చాలా మంది అయితే అధికారులు తూతు మంత్రంగా చేస్తున్నారట. ఏదైతే యాప్ లో సూచించిన విధంగా కంప్లీట్ చేయకపోవడంతో సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు రావడంతో కలెక్టర్లకు, అధికారులకు, కింది స్థాయి సిబ్బందికి అయితే ఆదేశాలు అయితే వెళ్ళాయట. సో మొత్తం మీద అయితే ఆ ఫోటోతో పాటు అన్ని వివరాలు అయితే నమోదు చేయాలని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫిర్యాదులు ఉన్నా కూడా గతంలో మంది పట్టణాల్లో ఉంటారు, వారికి దరఖాస్తు అయితే చేసుకున్నారు కాబట్టి ఫోన్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ ద్వారా వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. కొంతమంది దూర ప్రాంతంలో ఒకవేళ చేరుకోకపోతే వారిని బ్లాక్ లిస్ట్ లో కాకుండా పాక్షికంగా సర్వే చేసి వారికి మళ్ళొక అవకాశం ఇచ్చే విధంగా కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది అనమాట. మొత్తం మీద అయితే ఆసరా పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు, మిగతా వారికి ఆరు లక్షల రూపాయలు ప్రభుత్వం జమ చేయడానికి లిస్ట్ అనేది మన ఈ నెల చివరాక స్టార్ట్ అవుతుంది. ఇక జనవరి జనవరిలో సంక్రాంతి పండుగ తర్వాత ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం అయితే ప్రారంభం కాబోతుంది. ఈలోపు బీసీ కులగణన, ఆర్థిక రాజకీయ సర్వే, ఇక స్థానిక సంస్థలకు వెళ్ళాలంటే ఆసరా పెన్షన్లు, రైతు భరోసా నిధులు అనేది అప్పటికి కంప్లీట్ అవుతుందట. మొత్తం మీదే తర్వాతనే నెక్స్ట్ ఎలక్షన్లకు వెళ్ళాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇటీవల కాలంలో ఎలాంటి పథకాలు కనుక అందకపోయినా మరొక అవకాశం ఏంటంటే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పడుతుంది, ఫ్రీ బస్ అనేది వస్తుంది. కొంతమంది ఉచిత కరెంట్ సంబంధించి కూడా కొంతమందికి వస్తుంది, కొంతమంది రావడం లేదంటున్నారు. కాబట్టి అవకాశం ఉందన్నమాట. ఎంపీడీఓ కార్యాలయంలో కావచ్చు, ఆ ప్రజాపాలన దరఖాస్తు చేసుకోవడానికి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం దీనికి సంబంధించి కూడా రిలీజ్ చేయాలని ప్రభుత్వం అయితే దృఢ నిశ్చయంతో ఉన్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. రైతులకు సంబంధించి మీరు తప్పనిసరిగా చేసుకొని ఉండాలి. దాంతో పాటు వ్యవసాయం అనేది చేసి ఉంటే తప్పనిసరిగా ప్రభుత్వం రిలీజ్ చేసిన వెంటనే రైతు భరోసా ఫలానా ఎన్ని ఎకరాలకు పడ్డదని చెప్పేసి మెసేజ్ కూడా వస్తాయండి. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మొత్తం మీద ఓవరాల్ గా ఈసారి కౌలు రైతులకు ఇవ్వాలని, దాంతో పాటు భూమి లేని వారికి మొత్తం అందరినీ తొలగించాలని ప్రాధాన్యత లేదు, అందరికీ అయితే డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని చెప్పేసి ప్రయత్నం అయితే జరిగింది అనమాట మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.